ఆదర్శమైన వంతమైన మరియు మంచి ఒక గొప్ప గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి మరియు హౌస్ ట్యాక్స్ మరియు ఇతరత్ర పన్నుల రూపంలో వచ్చే నిధులను మీ అందరి సమక్షంలో చెప్తున్నా. ప్రతి రూపాయిని కూడా ప్రతి నెల క్రమం తప్పకుండా గ్రామ సభ నిర్వహించి ఇంతకంటే రెండింతల మంది వచ్చే విధంగా రప్పించి పబ్లిక్ సమక్షంలో ఈ వచ్చిన ఫండ్ని ప్రతి రూపాయిని దేనికి ఖర్చు చేస్తున్నాం అనేది కూడా మీ అందరికీ వివరిస్తానని, మరి అదే విధంగా ఈ డబ్బా గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఈ యొక్క డబ్బా గ్రామ పంచాయతీ మరియు బాగు కోసం ఈ డబ్బా గ్రామ పంచాయతీకి ఒక గొప్ప ఒక కమిటీని ఉంచాలనే పెద్దలు, మీడియా మిత్రులు, యువకులు ప్రతి ఒక్కరు ఈ కమిటీలో ఉండి మా పాలక మండలికి మీ యొక్క సలహా సహకారాలు, అదేవిధంగా మీతో సాధ్యమైనంత వరకు సహాయ సహకారాలు కూడా ఉండాలని మేము ఒక గొప్ప కమిటీని వేయదలుచుకున్నాం. ఆ కమిటీలో మేము నేను ఎన్నికల ప్రచారంలో కానీ, నేను గతంలో ఐదారు సంవత్సరాల నుండి రాజకీయ ప్రస్థానంలోనే ఉన్నా, ప్రతి ఒక్కరి గురించి ప్రతి ఒక్కరి గురించి అధ్యయనం చేసిన అలాంటి వ్యక్తులను ఈ కమిటీలలో నేను స్వయంగా నా అధ్యయనం చేత నా స్వయంగా నేను ఇందులో నియమించుకుంటున్నా. కొందరు ఇందులో పేర్లు లేనటువంటి వారు కూడా ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా వాళ్ళని కూడా ఇతరత్ర కమిటీలలో కూడా సమకూర్చి వాళ్ళకు కూడా తగిన ప్రాధాన్యత మరియు సముచిత స్థానం కల్పిస్తానని ఈ యొక్క డబ్బా గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు గ్రామ సలహా మండలి, విలేజ్ అడ్వైజ్ కౌన్సిల్, శాసనసభకు ఎట్లయితే ఉంటుందో శాసన మండలి, అదే విధంగా ఈ డబ్బా గ్రామ పంచాయతీకి కూడా ఈ యొక్క డబ్బా గ్రామ సలహా మండలి అనేది కూడా తప్పకుండా అవసరం. కాబట్టి ఈ యొక్క డబ్బా గ్రామ పంచాయతీకి మా పాలక వర్గానికి సలహా ఇవ్వడానికి ఆ యొక్క పాలక మండలిని కూడా మేము నియమించుకుంటూ నియమించబోతున్నాం. మొదటి గ్రామ సభలోనే ఈ కమిటీ యొక్క ఆమోదం తెలిపి ఈ యొక్క కమిటీని అధికారికంగా గ్రామ సభలో ప్రకటిస్తాం. మరియు ఇప్పుడు ఆ పేర్లని కూడా నేను మీ ముందు మీ ముందు వినిపించబోతున్నాను. ఈ యొక్క డబ్బా గ్రామ పంచాయతీకి డబ్బా గ్రామ పంచాయతీ అభివృద్ధి సలహా మండలి చైర్మన్గా ఎద్దు ప్రకాష్ గారిని ప్రకటిస్తున్నాం. వైస్ చైర్మన్గా జాగరి శ్రీశైలం గారిని ప్రకటిస్తున్నాం.
దీనికి పొలిటికల్ అడ్వైజర్ కమిటీ సభ్యులుగా ధోని బాపురావు గారిని, జుమ్మిడి ప్రకాష్ గారిని ప్రకటిస్తున్నాం. న్యాయ సలహాలు అంటే ఏదైనా కోర్టు వివాదాలు కానీ ఇతరత్ర కేసుల బాధ్యతలో అయినప్పుడు దీనికి ఒక మంచి అడ్వకేట్గా చదివినటువంటి, న్యాయ చదువులు చదివినటువంటి మన గ్రామ పంచాయతీలోనే ఉన్నారు దుర్గం విజయ్ గారిని మరియు కిలారు శ్రావణ్ బాబు గారిని కూడా ఈ కమిటీలో న్యాయ నిపుణులుగా ప్రకటిస్తున్నాం. సమాచార రంగం అంటే ఈ గ్రామ పంచాయతీకి ప్రతి ఒక్క సమాచారం ఈ గ్రామ పంచాయతీ నుండి వెళ్ళాలంటే మేము ఒక మంచి ఒక యువకుణ్ణి ప్రజలకు సమాచారం ఇవ్వడానికి ఒక యువకుణ్ణి మంచి కత్తిలాంటి యువకుణ్ణి మేము ఎన్నుకున్నాం. ఇమ్రాన్ ఖాన్ గారిని దీనికి సమాచార రంగానికి సభ్యుని, సలహా సభ్యునిగా ఆయనని నియమిస్తున్నాం. మానవ వైద్య రంగం, మానవ వైద్య రంగం అంటే ఈ వైద్య రంగంలోనే అంటే ఒక గొప్ప మనం మెడికల్ మెడికల్ హెల్తలైజేషన్లో భాగంగా అందులో పనిచేస్తున్నటువంటి మన ఆశా వర్కర్, మనకు ఆదర్శంగా ఉన్నటువంటి పానగంటి సుజాత గారిని ఇందులో సభ్యురాలుగా నియమించుకుంటున్నాం. పశు వైద్య రంగం, పశు వైద్య రంగం అంటే మన గ్రామంలో ఉన్నటువంటి, మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పశువులకు మన్ మరియు ఇతరత్ర జీవులకు, మూగ జీవులకు సేవ చేస్తున్నటువంటి మా సోదరుడు మరియు మా బావగారు దుర్గం రవీందర్ గారిని దీనికి సభ్యులుగా నియమిస్తున్నాం. అదేవిధంగా విద్యారంగం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా ఒక విద్యావంతుడైన మంచి ఓపిక గల వ్యక్తి మరియు అన్ని విభాగాల్లో తెలిసిన వ్యక్తి ఉండాలి అనుకొని దానికి తూమోజు వెంకటేష్ గారిని దానికి ప్రకటిస్తున్నాం. అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ పాడి పంటలకు ఒక మంచి గొప్ప వ్యవసాయ ఆదర్శమైన రైతు ఉండాలి కాబట్టి ఆ రైతు ఆ రైతులు ఇద్దరిని మేము ఈ డబ్బా గ్రామ పంచాయతీకి ప్రకటిస్తున్నాం. నికోడే బాప్ పెద్ద బాపురావు గారిని మరియు ధోని లింగయ్య గారిని ఇందులో సభ్యులుగా మాకు సలహా ఇస్తారు వ్యవసాయ రంగంలో. అదేవిధంగా యూత్, డబ్బా గ్రామ పంచాయతీ మొత్తం యూత్కు ఒక ఆదర్శవంతమైన యూత్ తయారు చేయాలంటే ఒక మంచి యువకుడు, ఉత్సాహవంతమైన యువకుడు మరియు అందరినీ సమన్వయం చేసే ఒక మంచి గొప్ప సంకల్పంతో వెళ్ళే ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి కుర్మిళ్ళ కళ్యాణ్ బాబు గారిని డబ్బా గ్రామ పంచాయతీ యూత్ అధ్యక్షునిగా మేము దీన్ని ప్రకటిస్తున్నాం. అదేవిధంగా క్రీడారంగం అంటే చదువుతో పాటు మరియు మన సమాజంలో క్రీడా కూడా అభివృద్ధి చెందాలంటే ఈ డబ్బా గ్రామం నుండి మరియు క్రీడారంగం గొప్ప ఒక గొప్ప సంకల్పంతో ముందుకెళ్ళాలి. ఆ క్రీడలలో భాగంగా దానిలో అత్యుత్సాహంతో మంచి మంచి ప్రణాళికలతో మరియు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, మండల స్థాయిలో మంచి ప్రణాళికలతో మన ముందుకెళ్ళిన దూలం శ్రీకాంత్ గారిని దీనికి క్రీడా రంగానికి అధ్యక్షులుగా నియమిస్తున్నాం.